అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ఓన్లీ జ్యోతి తిరుపతి భువనగిరి ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ వల్ల పదిహేడు మంది పిల్లలు పాపం అవస్థ పడుతున్నటువంటి పరిస్థితి వాళ్ళు ఆఖరికి భువనగిరికి సంబంధించినటువంటి అక్కడ ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ పోయినారు అక్కడ నుండి దాదాపు పదిహేను మంది పిల్లలు ఆరోగ్యంగా ఉండి మళ్ళీ వాళ్ళు కోలుకొని మళ్ళీ స్కూల్కి పోయినటువంటి పరిస్థితి ఇద్దరు పిల్లలు మాత్రం వాళ్ళు మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ హాస్పిటల్ వచ్చినటువంటి పరిస్థితి ఇద్దరు పిల్లలను నీలోఫర్ హాస్పిటల్కి వచ్చి నీలోఫర్ హాస్పిటల్లో ప్రశాంత్ అనేటటువంటి యువకుడు పాపం ఫుడ్ పాయిజన్ వల్ల బ్రెయిన్ అంతా ఆగమైపోయి ఐ మీన్ బ్రెయిన్ అంతా రైట్ సైడ్ బ్రెయిన్ ఏదో మొత్తం ఉబ్బిపోయిందట ఫుడ్ పాయిజన్ వల్ల అవస్థపడుతూ నిన్న నైట్ అనే ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి కేవలం పన్నెండు సంవత్సరాలకు చెందినటువంటి బిడ్డ పాపం ఇంకేం చూడలేదండి చాలా బాధ అనిపిస్తూ ఉంది మాట్లాడుతూ ఉంటే ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులను చూస్తూ ఉంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నటువంటి సిచ్యువేషన్ గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మొర్రో మొర్రో మొత్తుకున్నాం అనేక సార్లు మాట్లాడినాం కేసీఆర్ గారు ప్రభుత్వంలో అనేక మంది పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు ప్రభుత్వ పాఠశాలలో తినడానికి తిండి లేదు కూర్చోవడానికి బెంచులు లేవు చదువుకోవడానికి పుస్తకాలు లేవు రాయడానికి చాక్పీస్టులు లేవు బోర్డులు కూడా గతి లేనటువంటి సిచువేషన్ సరైనటువంటి భోజనం కూడా పెట్టట్లేదు అని చెప్పి గతంలోనే మాట్లాడినాం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది పిల్లల ప్రాణాలు కూడా సిచువేషన్ సిచ్యువేషన్ చూసినా భాషల త్రిబుల్ ఐటీలో కానివ్వండి లేకపోతే ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి అనేకమైనటువంటి ఘటనలు జరిగినాయి తర్వాత ఇంకో అంశం ఇదే ప్రభుత్వంలో భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు చనిపోయారండి తర్వాత సూర్యాపేటలో కూడా ఒక అమ్మాయి చనిపోయింది ఆ రోజు కూడా మాట్లాడినాం ఇది కరెక్ట్ కాదు ఎట్టి పరిస్థితిలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్నది ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుందని చెప్పి మరో మరో మొత్తుకున్నాం ఈ రోజు పాపం చాలా బాధ అనిపిస్తా ఉంది పన్నెండు సంవత్సరాల యువకుడు పన్నెండు సంవత్సరాల యువకుడు చిన్న అబ్బాయి ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి కేవలం ఫుడ్ పాయిజన్ వల్ల ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయిందండి ఒకసారి మనం బకా జర్సన్ అన్నతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం ఓ మీరు పోతున్నారు అయితే ఒకసారి జర్సన్ గారితో మాట్లాడదాం జర్సన్ గారు కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినట్టున్నారు దినా అయింది కాగానే జాతీయ ఎస్సీ కమిషన్ చేయడం జరిగింది అందులో వాళ్ళు నోటీస్ పంపిణీ ఇద్దరికి కూడా అక్కడికెళ్లి పొద్దుగాల ఇంటిమేషన్ ఇచ్చిన వాళ్ళు ఏ మన ఎంత మంది చూడలేదు వాళ్ళు చెప్తా అంటారు కానీ రాసే అధికారం ఆర్డీఓకి ఉండదు ఎవరికి ఉండదు పర్మనెంట్ జాబ్ వాళ్ళకి ఇచ్చే అధికారం ఉన్నది ఉన్నట్టు మనం మాట్లాడుకోవాలి కాకపోతే ప్రభుత్వం అనేది ఇప్పటికైనా మీరు మొన్న ఒక సంఘటన జరిగింది ఫిబ్రవరిలో ఒక సంఘటన జరిగింది నిన్న మధు అరవై మందికి ఆశ్వాస పాలైన మారతలేదు ముప్పై ముప్పై రూపాయల ఇప్పుడు టీచింగ్ టీచింగ్ వాళ్ళు చేసే వాళ్ళు నా టీచింగ్ డ్యూటీ కూడా వాళ్ళతోనే చేస్తున్నారు మీరు వాళ్ళని లేదు కదా కీపర్ లేదు వీళ్ళకి మంచి ఛాయ్ అయితే ఎవరు చూడాలి వచ్చిన ప్రాబ్లం అది ఇప్పుడు బొనిగిల జరిగిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు లేదు ఫుల్ టైం ఇష్టో లేరు రోజు ముప్పై ఐదు మీరు మూడు పొట్టలు అన్నం పెట్టమంటారు మంటారు ఛాయ్ ఇయ్యాలి పొద్దుగాల ఛాయ్ రెండు సార్లు చా ఇవాలి ఎక్కడికి వెళ్తేస్తారు వాళ్ళు కాబట్టి మీరు ఇవ్వండి నానేమైనా ఫుడ్ మీరు రెవ్యూ మీటింగ్ పెట్టాలి ఇలా జైలు ఉన్న ఖైదీలకు డెబ్బై ఐదు రూపాయలు పెడతారు రోజు కన్నాము ఉన్న పిల్లలు ముప్పై ఐదు రూపాయల ఇద ఫుల్ టైమ్ స్టాఫ్ పెట్టారా ఎన్ని రివ్యూ మీటింగ్ పెట్టి ఎడ్యుకేషన్ మంత్రి నిద్ర పెట్టుకుంటే హోమ్ మంత్రి దగ్గర పెట్టుకుంటే సోషల్ మినిస్టర్ నివర్ ఈ రోజు నా కొడుకు జరిగినట్టు ఇంకో జరగదు అంటారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నేను బ్రదర్ అదే ఇప్పుడు మాసం సస్పెండ్ చేసి బయటకు పంపుతున్నారు ఈ రోజు పోస్ట్ మార్టం పన్నెండు నెలల బాబు ఇంకా జీవితమే చూడలేదు జీవితం చూడాల్సి ఉన్నది ఎవరికో కాంట్రాక్టర్ కు ఏడు వేల కోట్ల రూపాయలు మేము వాళ్ళకి ఇయాలని చెప్పి ఉన్న ఏడు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చినావు గత ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చేది ఉంటే ఇయ్యలే కాబట్టి అని మరి వీళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తారు గత ప్రభుత్వం నష్టపోయిన వాళ్ళు ఇంకా ఎందుకు మీరు నష్టం చేస్తాం కాబట్టి నేను చెప్పేది ఒకటే ఇప్పటికైనా మీరు ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలి మీరు పేదల తరపున మీరు ఆలోచించాలి ఆ ఫీజు లేవైతే ఎనౌన్స్మెంట్ చేయాలి ఫుల్ ఫ్లెజ్ గా మీ కార్పొరేట్ బతికే వ్యవస్థ మీరు బంద్ చేయాలి కార్పొరేటర్ అంటే ఈడ గవర్నమెంట్ స్కూల్ కావాలి గవర్నమెంట్ హాస్పిటల్ చచ్చిపోవాలి గవర్నమెంట్ యూనివర్సిటీ చచ్చిపోవాలి ఎందుకంటే ప్రైవేట్ బతకాలి వీళ్ళు లాగం కావాలి కాబట్టి ఈ విధంగా కొనసాగించదు ఆ కుటుంబాన్ని నష్టపరిహారంతో పాటు ఈ రోజు తెలంగాణలో ఉన్న ఏ ప్రతి సోషల్ వెల్ఫేర్ రాష్ట్రంలో మీరు ఫీజ్ అనౌన్స్మెంట్ చేయాలి స్టాఫ్ ఫుల్ ఫుల్ ఫ్లడ్జ్ స్టాఫ్ పెట్టాలి ఫుల్ ఫ్లెజ్ టీచర్లను పెట్టాలి ఫుల్ ఫ్లెజ్ స్టాఫ్ని పెట్టి ఆళ్లను కూడా ఫుల్ ఫ్లెజ్గా పెట్టాలి వాళ్ళపైన కూడా ఒట్టి తగ్గించాలి ఇరవై నాలుగు గంటల డ్యూటీ వాళ్ళు కూడా ఎట్లా చేయగలుగుతారు ఆలోచించాలే కదా కొంచెం కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి రాత్రి పోలీసులు ఏ విధంగా అయితే వ్యవహరించారో అది కూడా మేము పూర్తిగా గ్రహిస్తున్నాం దాన్ని ఖండిస్తున్నాము ఎట్లా చూస్తారు ఎవరు హత్య చెప్పిన నేను ఇది ప్రభుత్వ హత్య మననే ఎస్సీ కమిషన్ కాడ నేను చెప్పిన ఎస్సీ కమిషన్ కాడ ఇచ్చినప్పుడే చెప్పినా ఆ బాబుకి ఏమన్నా అయితే ఇది ప్రభుత్వ హత్య అని చెప్పిన ఇప్పటిక జరుగుతూనే మొత్తం హాస్టల్లో చనిపోతుండ్రు ఫుడ్ బాగా చచ్చిపోతుండే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ హత్యలే కాబట్టి ప్రభుత్వమే బాధ్యత వహించాలే కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం

చేసిన బొందపడిన సిచువేషన్ రాజకీయంగా కతం చేసిన వాళ్ళు అధికారం మార్పిడి అయితే జరిగింది కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఒక పద్ధతిలో మారుతాయని చెప్పని అనుకున్నాము అనుకుంటే ప్రియారిటీస్ ఏంటి గవర్నమెంట్ ప్రియారిటీస్ ఏంటి అనేది ముఖ్యంగా చూసుకోవాలి సో ఇప్పటి వరకు వచ్చిన తర్వాత ఉట్టిగా మాటలు వాళ్ళ వీళ్ళని తిట్టుకున్నలేదు తప్ప పెద్దగానైతే నాకు పెద్ద మార్పు ఉన్నట్టు అయితే కనిపిస్తలేదు ఉంటే ఉన్నట్టు అయ్యేది ఉంటే ఇప్పుడు కాంట్రాక్టర్స్ కు పైసలు ఇచ్చే బదులు నువ్వు ఇప్పుడు వీళ్ళకి అన్నం సోషల్ వెల్ఫేర్ లో గతంలో కొత్తగా వచ్చిన ప్రాబ్లమ్స్ కాదు ఇవి ఇంత ముందు కూడా ఉండే కదా ఇవన్నీ ఇంత ముందు కూడా జరిగినాయి కదా సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి దాని మీద రివ్యూస్ పెట్టుకొని కూర్చొని వీటికి ప్రాపర్ గా ఫండ్స్ సెలెక్టేట్ చేయాలి ఇప్పుడు విద్య మీద వీళ్ళు పదిహేను పర్సెంట్ ఇస్తామని చెప్పి గవర్నమెంట్ కానీ ఏమైంది కానీ ఒకటే పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు దాంతో అయ్యేది లేదు అది జీతాల కట్టి పోతాయి ఇమీడియట్ గా తొందర మేము ఈ గవర్నమెంట్ గా మాట్లాడాలనే ఉద్దేశం కూడా మాకు లేకుండా లేదు కూడా కానీ ఇటువంటి అంశం జరిగినప్పుడు గతంలో మేము స్పందించినాం కదా స్పందించాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ ఇటువంటి జరగకుండా ఉండేటందుకే కదా ఈ మార్చరేసి ఉంటాయి కదా ఆంధ్ర పాలకుల చేతుల బుల్లెట్ గాయాలైనప్పుడు కానీ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు కానీ ఆ వాళ్ళందరి గురించి మేము ఇదంతా తిరిగిన వాళ్ళమే కదా అవి మారతాయమని అనుకున్నాం ఈ హాస్పిటల్ పరిస్థితులు మారుతాయమనుకున్నాం అధ్వన్నంగా ఉన్నాయి బడుల పడసట్లే పడితే అట్లే బువ్వ పెట్టారు అభియాకు అర్థం కాదు కుక్కడ బువ్వ కూడా పెట్టినంత దుస్థితిలో తెలంగాణ పాడైందా మీ ఇళ్ళకి అట్లే తింటుండ్రా మీ కలెక్టర్ల పిల్లలు కావచ్చు మీ మీ రాజకీయ పిత ఈ అబ్బాయి తినేటటువంటి భోజనం రేవంత్ రెడ్డి తింటాడా తినగలుగుతాడా చెప్తా వచ్చి తింటే తెలుస్తుంది కదా అది అది ఉండాలి అది అది రుచి చేస్తే అది చేస్తే అది చేసేది ఉంటే అది వాళ్ళకి అర్థమవుతుంది అంటే వాళ్ళకి తెలియదు అవన్నీ తెలుసు వాళ్ళకు అంత ముందు చూడలేదా అన్ని తెలుసు వాళ్ళకి తెలుసు వాళ్ళ ఇంట్లో తెలుసు అందరికి తెలుసు మంత్రులకు తెలియదు అవన్నీ పరిస్థితులు ఏ తెలుసుకోలే వాళ్ళు ఈ ఈ పాఠశాలలను ఈ హాస్టల్లో బుంద పెట్టి తల్లి మాట్లాడుకుంటే ఏంటంటే నా పిల్లలను కనీసం ప్రైవేట్ బండి పిల్లగా బతుకు ఆ పరిస్థితి తెలంగాణలో తీసుకురావాలనే ప్రయత్నము ఆంధ్ర పాలకులు చేసిండ్రు కార్పొరేటివ్ గారు చేసిండ్రు మొత్తము అందు వాళ్ళు చేసిండ్రు తర్వాత వచ్చిన పది సంవత్సరాల్లో వాళ్ళ దగ్గర వాటాలు తీసుకొని నారాయణ సీత చందర వాటాలు తీసుకొని కేసీఆర్ కేటీఆర్ కవితలు తీసుకొని జలపాలు అవుతారు వాళ్ళు కూడా కానీ అది చేస్తే మీరు కూడా అదే పని చేసారు అనుకో ప్రజలు మిమ్మల్ని కూడా క్షమించారు ప్రత్యామ్నాంచ పోయాల్సిన పరిస్థితి ఉంటుంది అని ఇది మన నేను ఎంత దూరం మాట్లాడాలి ఉద్దేశం లేకుండే కానీ తల్లి మాట్లాడుతున్నా మీరు విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసి మీరు అన్నారు కదా మీరు మేనిఫెస్టో పెట్టే పది అని మొన్న వచ్చింది ఇంట్రీ మనం చెప్పండి ఇప్పుడు బడులు మొదలైతున్నాయి ఎక్కడ పెట్టి ఏం చేసినావు నువ్వు పర్ఫెక్ట్ చేస్తుండ్రా మీరు చేయాలని కదా మేము క్వశ్చన్ చేసేది మీరు చేస్తే ఇలా మాట్లాడారు గతంలో నువ్వు కూడా మాట్లాడినావు కదా ట్రిపుల్ ఐటీ కాడికి బాసర కాడికి పోయినావు కదా అయ్యో దొంగలు పోయినట్టు పోయినాడు కదా ఏమైంది మరి అప్పుడు రానియలే కదా రానియలే మనకి ఆ సమస్యలు నిన్న ట్రిపుల్ ఐటీ దగ్గర ఒక ఆత్మహత్య జరిగింది అసలు ఎందుకు జరుగుతున్నాయి ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి ఇది హత్య కరెక్ట్ చెప్పాలంటే ప్రశాంతి హత్య భోనగిరి ఒక అమ్మాయి చనిపోయింది సూర్యాపేటలో కూడా ఒక అమ్మాయి చనిపోయింది చనిపోయింది ఒక్కరు కాదు ఇద్దరు భువనగిరిలో ఆత్మహత్యలు చేసుకుని భువన్ లో కూడా సో ఈ సాగు కంటిన్యూ అయితే ప్రవళికతో లాస్ట్ అనుకున్నాం కానీ కాదు మరి ఇదో బోని ఇదో బోని బోని దాకా ముందు అయిన గానీ ఇటువంటి చావు కేవలం కేర్లెస్నెస్ తోటి ఇప్పుడు దాదాపు వారం రోజులు అయింది కదా ఇన్సిడెంట్ జరిగి కూడా రెండు రోజులు హాస్పిటల్ బడిలోనే మగ్గిండు అక్కడనే ఎప్పుడైతే ఆ పిల్లవానికి మోషన్స్ బ్లడ్ మోషన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అప్పుడు స్పందించు అప్పటిదానికి ఏం చేసిండ్రు ఇవాళ వచ్చి రెండు లక్షలు ఆ నౌకరి కాంట్రాక్ట్ నౌకర్ అమ్మ పెన్ టైంలో తండ్రే తండ్రి చెప్తున్నాడు నాకు ఎందుకు నాకు ఒక పైస అవసరం లేదు ఇంకెవరికి ఇంకెవరికి ఇటువంటి పరిస్థితి రావద్దు నా కొడుకు జరిగినటువంటిది ఇంకొక ఎవరికి జరగొద్దు అని చెప్పనే మాట్లాడుతున్నారు ఆఖరికి బాడీని తీసుకొచ్చి ఇప్పుడు రాచరిక వ్యవస్థ అని మాట్లాడిన మాట్లాడుకుంటా ఇంత ముందు ప్రభుత్వాలు శవాలకాడికి తల్లిదండ్రులు రాని వెళ్ళి తల్లి లేసుకొని పోయి వీళ్ళు ఇంకా ఏం చేస్తున్నారు నిన్న బేగంపేట అక్కడికి వెళ్ళి బంజారా హిల్స్ కెళ్ళి బాడీని తీసుకొచ్చుకుంటా బేగంపేట్ లో తల్లిని శవం పక్కకున్న తల్లిని ప్రశాంత్ తల్లిని పిల్లగాడు పన్నెండేళ్ళ పిల్లగాని శవం ఆ పక్కకున్న ప్రశాంత్ తల్లిని తాతని ఇద్దరిని రోడ్డు మీద నెట్టేస్తారు ఏం చేస్తారు మీరు నాకు అర్థం అయితే లేదు ఏం చేస్తారు ఇవేనా మీరు మీరు చెప్తున్నది ఆ ఇవేనా మీ పోలీసింగ్ ఫ్రెండ్లీ పోలీసింగ్ మీ కథ ఇవి వీటి మీద అరికట్టాలన్నా లేదా ఒంట్లో భయం ఉండాలా లేదా పోలీస్ ఆఫీసర్లకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ నాగరాజ్ అట సబ్ ఇన్స్పెక్టర్ అరే నువ్వు మనిషి వారై పశువు నాకు అర్థం కాదు ఎక్కడ దివానగా జమేరు తెలంగాణకు మొత్తం కానిస్టేబుల్ తల్లి మీద చేయలే రోడ్డు మీద నడి రోడ్ మీద నడతారా రోడ్డు మీద వాడేస్తారా తెల్లారి హైదరాబాద్ తెలియదు వాళ్ళకు కూల్ పని చేసుకుంటాము హైదరాబాద్ తెలియదు పొద్దుగా నాలుగు గంటల వరకు నాలుగున్నర వరకు ఎత్తుకుతే దొరకబట్టి తీసుకొచ్చి హాస్పిటల్ పెడతారు గి రాజ్యం గిదా పాలన్నా ఇట్లా సార్ మీరు పాలనా ఇది పెద్ద తయమన్నా అరే గౌరవంగా తీసుకొచ్చుకోవాలి కదా తీసుకొచ్చుకొని హాస్పిటల్ నువ్వు ఏం చేస్తా ఏమి బాబులు పట్టుకొని యువత వాళ్ళు ఊరికి బాంబులు పట్టుకొచ్చిరా తుపాకులు పట్టుకొని వచ్చిరా ఇదేంది ఇది నేను చెప్తున్నా కదా చాలా బాధతో మాట్లాడుతున్నాం ఇటువంటి ఇటువంటి జరగదు తెలంగాణ ఇటువంటి తెలంగాణ చూస్తామని కాదు కదా మేము కొట్లాడింది వందలాది మంది చచ్చిపోయింది దీని గురించి కాదు కదా ఓ స్వేచ్ఛతో ఉన్నటువంటి ఆత్మగౌరవంతో ఉన్నటువంటి తెలంగాణ గురించి కదా మీరు కూడా కదా పని చేస్తే ఎట్లా ప్రజాపాలన అని చెప్పి బోట్లు మార్చగని కాదు మీ వ్యవహార శైలిలో మీ పాలనలో చూపియండి ఆ ఇప్పటికైనా చూపియండి ఇప్పటికైనా సరిదిద్దుకొని ఇప్పటికైనా చూపియండి ఈ తెలంగాణలో ఏడుపులు అవసరం లేదు ఇంకా ఇయాల పండుగ పూట ఆ ఊర్లలో శ్రీరామ్ల వారి పల్లకిలు మోసే కాడ ప్రశాంత్ పాడపోసుకుంటే తిరిగాల్సిన పరిస్థితి తీసుకొచ్చిండ్రు ఇది జరగకపోవు వారం రోజుల కింద కనుక మూడు నాలుగు రోజుల కింద కనుక ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు ప్రభుత్వం కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు ఎవరన్నా దీన్ని చూసి స్పందించి ఉండేది ఉంటే ఇలా సాగు జరగకపోవుతో ఎక్కడ సిబ్బంది అబ్బా అంత కాంట్రాక్టర్లనే పాడ ఎవరికి రెస్పాన్సిబిలిటీ ఉన్నదా లేడట వాడనే లేడట జరిగినప్పుడు నలభై ఎనిమిది గంటలు ఉట్టిగా పెట్టుకొని లోకల పక్క పక్క బిడ్డలో పిల్లలకి మందుగోలు ఇచ్చిన తర్వాత ఇంత దారుణమైన పాలన ఉంటే ఎట్లా చేయండి మీరు కూర్చోండి మీరు ఉట్టిన మీటింగ్ లో పెట్టి మీ టికెట్లు ఇవనికి రావాలి నా ఊరికి వస్తాయా మా ఊరికి ధికి వస్తాయనుకుంటే కూర్చున్నాడు కాదు నాయన పాలన పర్ఫెక్ట్ చేయండి లేకపోతే జనం మీ మీద కూడా తిరగబడతారు ఇప్పటికైనా మీకు అవకాశం ఉన్నది సరిదిద్దుకోని రిపోతే తొందరగా మాట్లాడతారు నాకు ఉద్దేశం కూడా లేకుండా కానీ చదువుతుంటే మాట్లాడుకుంటే ఇట్లా బా ఎవరు రాలే ఎవరు రాదు ఒక ఎమ్మెల్యే రాలేదు ఒక మంత్రి రాలేదు వీడికి హాస్పిటల్కి వచ్చి పోయినట్టు ఎమ్మెల్యే దాన్ని బిల్లు కడతాను బిల్లు కట్టుడు కాదు నువ్వు వ్యవస్థ మార్చు బిల్ బిచ్చలు కాదు ఇక్కడ ఉన్నది ట్యాక్సులు కడుతున్నారు జనం ట్యాక్సులు కడుతున్నారు బిచపోలు కాదు కదా ప్రజలస్వామ్య ఆయన సొంతం కడతా అంటే ఆయన ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే సక్కమైన లైఫ్ ఉండాలంటారు ఇవన్న తిట్టాలనే ఉద్దేశం కాదు కానీ ప్రవర్తన ఇన్ని మార్పు జరుగుతుందా లేదా దృశ్యంగా పునాదులను పడుతున్నాయా లేదా అట్లీస్ట్ నువ్వు కొత్త సంసారం కొత్తది పునాదులు దోతున్నావా లేదా అనేది ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాలి అవి జరుగుతున్నాయి కదా జరుగుతున్నప్పుడు ఇమ్మేట్ స్పందించాలి కూర్చోవాలి ఏం జరుగుతున్నది భువనగిరిలో ఏం జరుగుతున్నది సోషల్ వెల్ఫేర్ ఆస్టర్ల ఎందుకు ఆత్మహత్యలు జరిగినాయి హషబ్ చేసి దాన్ని కూడా డిఫరెంట్ రిపోర్ట్స్ వచ్చినాయి ఫ్యాక్ట్ ఫైండింగ్ సూర్యపల్లి సుజాత గారి పోయినప్పుడు ఫ్యాక్ట్ ఫైండింగ్ అంతా వేరే తీరు ఉన్నది కలెక్టర్ కూడా దాన్ని ఒప్పుకున్నాడు కానీ ఇక్కడ కూడా నీకు కరెక్టివ్ మెకానిజం ఏం జరగలేదు కదా బువ్వ వేయలే బువ్వ కూడా కనీసం బువ్వ పెట్టలేనటువంటి ప్రభుత్వాలు ఉంటేంత పోతేంతా నాకు తిక్కలేస్తుంది కానీ ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ అది అది జరగదు అది ఎస్ ఎన్ని అబ్బా మోసి మోసి చెవాలని రోజులు పోయాలే ఇది ఎక్కడ కథ ఇది సో అందుకని జరగాలని ఆశ ఉంది కానీ ఇటువంటి పునరావృతం అయితే జనం నేను నేను అనేది కాదు జనం అనుకుంటున్నారు ఇలా యువరాలు అనుకుంటున్నారు వాళ్ళంతా జనం అనుకుంటారు ఏంది ఇదే ఎక్కడ ఇది ఎక్కడ కదా అని చెప్పాలనుకుంటున్నారు జనం అన్నారు ఇప్పటిదాకా అన్నారు మాట్లాడు మారాలి పరిస్థితి మారాలి పరిస్థితి కంటిన్యూ కావాలని మాకేం కోరికల్లో అందుకే కదా కొట్లాడింది కేసీఆర్ఎస్ వంటి దుర్మార్గులతోనే రాజకీయ పార్టీలు వచ్చి కొట్లాడినా రోడ్ల మీద పడుగుస్తున్నది ఏదో అటో ఇటో కొద్దిగా తెలంగాణ మీద ప్రేమ అభిమానం ఉన్నారు జనం మీద పడి తెలంగాణలో ఫ్యాక్స్ ఏం జరుగుతున్నాయో వాళ్ళు మొత్తం తుపాకులు ఎక్కువ పెట్టినా గానీ లాటీలు పెట్టి జైల్లో వేసినా గానీ పోయి తిరుగుబడి కొట్లాడితేనే కదా తిరుగుబాటుతనం అనేది తెలంగాణ గడ్డ మీద ఉన్నది మట్టిలో మట్టిలో ఉన్నది నీళ్ళలో ఉన్నది సో పక్క నేను కాకపోతే ఇంకోటి తిరిగి వాడతారు ఇంకోటి ఇంకోటి తిరిగి వాడతారు సమస్యలు ఉంటా సమస్య లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద రాజ్యాల మీద పాలిటిషియన్స్ మీద ప్రజలకు కూడా చెప్తున్నా ఏంటంటే పైసలు తీసుకుని బంద్ బంజేరి భాయి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి అమ్మ బిచ్చ పేసినట్టు వేసి మందు చేసి చంపుతున్నారు జనాలను చంపుతున్నారు విద్య ఇయ్యకుండా విద్య కావాలనండి వైద్యం కావాలనండి ఉద్యోగాలు కావాలని చెప్పండి ఆత్మగౌరవం బతకెట్టు బతకేటువంటి పరిస్థితులు తెలంగాణ తీసుకురావాలని చెప్పండి ఇది కాదు కదా అయిపోతే హషప్ చేసి పడేది సార్ దీని ఇష్యూని హషప్ చేసి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది రాజ్యం మీద ఉన్నది అని చెప్పి చెప్తున్నారు జై తెలంగాణ థ్యాంక్ యూ సో మచ్ అన్న సో మీరు కూడా సంబంధించిన అలా మాకు పన్నెండు తారీఖు ఎనిమిది తెలిసింది ఇట్లా అయిందని అయితే పేరెంట్స్ కు ఆల్రెడీ చెప్పేసారట ఆ పేరెంట్స్ ఎవరికి ఆల్రెడీ కోమలకు పోయారని తెలిసింది అబ్బాయి ఎప్పుడన్నా చెప్పిండట జనరల్ గా అట్లా ఫుడ్ బాగా ఫుడ్ అంటే వాళ్ళకు ఫుడ్ అనేది కూడా చెప్పడానికి కూడా ఛాయిస్ ఇస్తలేరు ఎందుకంటే భయపెట్టడం లేకపోతే ఇట్లా చేయడం పిల్లలను వేధించడం ఇలాంటి పరిస్థితి జరుగుతుంది ఒక అసలు వాడను కానీ ప్రిన్సిపలే కానీ ఒక పిల్లవాడు ఆ స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఆ పిల్ల పరిస్థితి ఏంది మోటివేట్ ఏంది చదువుతుండ ఆరోగ్యం ఎట్లుంది ఇవన్నీ చూసుకోకుండా కాంట్రాక్టులు కాంట్రాక్టులు తీసుకొని ఈ నాకు మెలగాలి నాకు మిలిగాలని పంచుకోవడానికే ఈ పిల్లలను ఖరాబ్ చేస్తున్నారు తప్ప ఏ వాళ్ళ పిల్లలు భవిష్యత్తులో చదువుకొని పెద్దగా అయితే దేశానికి ఉపయోగపడతారనే ఆలోచన ఒక్క నా కొడుకుకు లేదు ఒక్క నా కొడుకు ఆలోచన ఏ తేడా అంటే ఇప్పుడు వాళ్ళని వాళ్ళు చేసే పాలననే అట్ట ఉంది ఇప్పుడు వాయినైనా వీనైనా చేసిన దానికి కాదు మన ఆయన ఉన్నప్పుడు అది జరిగింది ఈయన ఉన్నప్పుడు ఇది జరుగుతుంది ఏమైతున్నాయి అసలు ఎవరు దా ఎవరి దాంట్లోకి వాళ్ళకే ఉన్నాయి పిల్లలు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ వెల్పరి స్కూళ్ళల్లో ఈ జరగడం ఎక్కడి వరకు ఎంతవరకు కరెక్ట్ అవుతుంది గది లేకనే వీళ్ళకు చదువుకునే స్తోమత లేక చదువుకునే ఇప్పుడు బుక్కులకు కానీ వాళ్ళ పిల్లలను చదివించుకోవడానికి వీళ్ళు లేకనే ఆడ హాస్టల్లో చేస్తుంది హాస్టల్కి పోతే కూడా గవర్నమెంట్ కూడా ఇదే పరిస్థితి ఎట్లా ఏం చేస్తున్నారు ఈ వాడలు ఏం చేస్తుండ్రు కలెక్టర్ ఏం చేస్తు చెప్పడానికి వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ కథ ఏంది ఎలా వాళ్ళు రెండు లక్షలు ఇస్తారు పది లక్షలు ఈ ఇచ్చిన దానికి పిల్లగాడు వస్తడా నిలబడుతుందా ఎంతమందికి ఎంతమంది చేస్తే ఎంతమందికి ఇచ్చుకుంటా పోతుంది గవర్నమెంట్ ఎంతమందిని పిల్లల వాళ్ళు పెంచి ఇన్ని రోజులు ఒక సంవత్సరానికి ఒక పిల్లగాడు వస్తే ఇంకా ఇంకా చదువుకున్న పిల్లగాళ్ళు ఎట్లా చదువుకుంటారు భయమే కదా చెప్పండి ఎట్లా మార్పు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కాదు ఒక ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఒక ఫ్యూచర్ ఒక ఒక స్టూడెంట్ భవిష్యత్ ఆగం చేసారు ఇప్పుడు ప్రభుత్వం కట్టుకుంటే ఇంత జరగపోవు అసలు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మెయిన్ అక్కడ అట్లా జరిగిన తర్వాత పేరెంట్స్ కు ఇంటిమేషన్ ఇవ్వకుండా అంత వాళ్ళ ఓన్లీ ఇప్పుడు ఈ హత్య ఈ హత్య అంటారు ఓన్లీ ప్రభుత్వం చేసిన హత్య ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ పార్టీకి అది పక్కన మెయిన్ ఏంటంటే ఒక భవిష్యత్ ఒక ఒక అబ్బాయి తల్లిదండ్రులకు గవర్నమెంట్ జాబ్ చేస్తాడు ఏదో జాబ్ చేసి మమ్మల్ని జాతరన్న ఆశ ఉండే వాళ్ళ పేరెంట్స్ నమ్మక హోప్స్ ఉండే ఇప్పుడు ఈ ప్రభుత్వం వల్ల వాళ్ళకి ఈ ప్రభుత్వం చేసిన హత్య ఇది ఇప్పుడు ఆయనకి వాళ్ళకి ఎట్లా న్యాయం చేయాలి ఏ విధంగా న్యాయం చేయాలి న్యాయం చేసినాక ఇక్కడికెళ్ళైతే మేము వెళ్ళాము అదే అనుకుంటున్నాం పిల్లలకి ఎలాంటి ఇంకా ఈ సమస్య ఇంకో తల్లిదండ్రులకి రాకుండా ఇలా జాబు ఇస్తావా నువ్వు జాబు ఏ వీనికి ఇస్తున్నావు జాబు ఏమిటికి జాబు ఇవాళ పిల్లలే వస్తుంటే జాబులో వనికి కట్టుకొని మూట కట్టుకొని ఏ తారు ఇంకో పిల్లలకు ఈ వందల వేల మంది లక్షల మంది పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి ఇటువంటి పరిస్థితి ఇంకో ప్రశాంతం ఇంకోళ్ళు కావద్దు అలాంటి పరిస్థితికి ఆ అలాంటి పరిస్థితిలా ఈ పరిస్థితి రాకుండా చేయాలి ప్రభుత్వం ఇప్పటికైనా మేలు కోల్వాలే మేలు పరిస్థితికి తెచ్చి వ్యవస్థ ఎట్లుంటది ఏం కథ అనేది వాళ్ళు గ్రహించాలి సో ఇది మేము కూడా భువనగిరికి సంబంధించిన స్కూల్ కు పోయినాము పోతే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ మెడల్ పట్టుకొని బయట నెట్టేస్తున్నాం ఏంద్రా బాబు ఇది గిద్ద రాచకం బాబు ఇది అంటే లేదు లేదు పిల్లలు బయటికి ఉగాదికి పోయారు బచ్చాలు తిన్నారు ఆ బాల వల్ల వాళ్ళకి ఫుడ్ పాయిన్ అయిందని సిగ్గు లేకుంటే అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నాడు చాలా బాధ అనిపిస్తా ఉంది ఎందుకంటే ఈ మాటలు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు కానీ ఆవేదనతో బాధతో మాట్లాడుతున్నాం ఎందుకంటే బావి తరాలకు ఉపయోగపడేటటువంటి పౌరుడు పాపం రేపటి రోజు ఐఏఎస్ఓ ఏదో అవుతాడండి ఎందుకంటే జస్ట్ టువెల్వ్ ఇయర్స్ మాత్రమే అబ్బాయికి చాలా బాధ అనిపిస్తా ఉంది వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రెండు రోజుల నుండి ఆవేదన పడతా ఉన్నారు దిగులు పడతా ఉన్నారు ఏం చేయాలి అర్థం కాని సిచువేషన్ లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు తల్లడు మల్లెడు అవుతున్నటువంటి పరిస్థితి కన్నీలు వస్తా ఉన్నాయి వాళ్ళ కుటుంబ సభ్యులను చూస్తూ ఉంటే చాలా బాధాకరమైనటువంటి సిచువేషన్ అండి అయితే ఇంకో అంశం ఏంటంటే పృథ్వీరాజు అన్న కూడా ఒక కీలకమైనటువంటి మాట అన్నాడు పోలీస్ అధికారులు కూడా అక్కడ అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అంటే వాళ్ళ అమ్మని ఏదో అనడము లేకపోతే వాళ్ళ పేరెంట్స్ ఏదో అనడము ఇన్స్పెక్టర్ కొంచెం ఇబ్బంది పెట్టింది అనేటటువంటి కొన్ని అంశాలు కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది పుద్దురాజన ఏరియా కూడా ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్య లెక్కనే భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎందుకంటే పాపం ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత అట్లీస్ట్ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది రెస్పాన్స్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది వితౌట్ రెస్పాన్స్ ఎట్లా ఉంటుందండి గతంలో కేసీఆర్ అనేటటువంటి ఒక దుర్మార్గమైన వ్యక్తిని గద్దె దించడానికి అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మార్పు వస్తుంది వంద రోజులలో భూకంపం అన్నారు సరే వంద రోజులు కాకపోతే మూడు వందల అరవై రోజులు తీసుకుని పెద్ద ఇబ్బంది లేదని చెప్పినాం కానీ ఒక పిల్లోడు ప్రాణం కోల్పోతే చాలా బాధ అనిపించింది ఎందుకంటే చాలా దారుణమైనటువంటి లో కుటుంబ సభ్యులు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి రెస్పాన్స్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది విద్యాశాఖ మంత్రి మీరు వైద్యశాఖ మంత్రి మీరు అందరూ కూడా రెస్పాన్స్ కావాలా సో కొన్ని శాఖలు ఇంకా పూర్తి స్థాయిలో పెట్టనే పెట్టలేదు ఏమన్నా అంటే మేము ఉన్నాం కదా మేము చూసుకుంటాం తి అనేటటువంటి మాటలే మాట్లాడుతూ ఉన్నారు సో ఖచ్చితంగా రెస్పాన్స్ చేయాల్సినటువంటి బాధ్యత మాత్రం ఉంటుంది ప్రశాంతన యువకుడు పాపం ఇంకే ఏం చూసి ఆయన ఏం చూసి ఆయన ఇంకా భోజనం తోటి భోజనం సక్క పెట్ట చచ్చిపోతానండి ఇంత దారుణమైనటువంటి సిచువేషన్ చూడండి భోజనం సఖా వెటక కేసీఆర్ కూడా గిట్టనే చేసాడు మార్పు వస్తుందని కూడా మార్పు ఉన్నది సో ఆఖరికి నిండు ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి పదిహేడు మంది విద్యార్థులు అవస్థపడుతున్నటువంటి సిచువేషన్ కూడా మనం చూసినాం స్కూల్ పోతే అక్కడ ఉన్నటువంటి ఇంకోటి ఏంటంటే భువనగిరి స్కూల్ పోతే సిబ్బంది పక్కన పెడతారు ఇద్దరు ముగ్గురు బాండ్ ఇట్లా బరి బరి ఉన్నారు వాళ్ళు మమ్మల్ని బయటికి నచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు అంటే ఎట్లా ఉంది చూడండి సిచువేషన్ ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ వ్యవస్థ అసలు ఏంది సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు రెస్పాన్స్ కావాల్సిన అవసరం ఉంటుంది గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలు అందరూ రెస్పాన్స్ అయ్యారు ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు మీరు రెస్పాన్స్ కావాల్సిన అవసరం ఉంటుంది అట్లనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీరు రెస్పాన్స్ కావాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది ప్రతిపక్షంలో ఉన్నారు ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఉండాల్సిన బాధ్యత ఉంటుంది ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ మాకు టికెట్లు కావాలి మాకు పదువులు కావాలి కాదు పిల్లల భవిష్యత్తు గురించి పిల్లల భావితరాల గురించి ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి వాళ్ళ పేరెంట్స్ తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ప్రశాంత్ వాళ్ళ నాన్నున్నాడు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం పాపం రెండు రోజుల నుండి ఆయన అవసరపడుతున్నటువంటి పరిస్థితి ఈ సందర్భంలో ఎక్కువ మాట్లాడలేకపోవచ్చు కానీ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం అన్న ఎట్లా చూస్తారు అంటే గవర్నమెంట్ దాకా ఇది నాకు జరిగిన అన్యాయం తల్లిదండ్రులకు జరగకూడదు ఇప్పుడు పోయినా నా కొడుకు అయితే రాడు కానీ వేరే వాళ్ళకు ఈ ఇబ్బంది రావద్దు అదే నా డిమాండ్ ఎప్పుడన్నా మీ కొడుకు అంటే ఫుడ్ ఫుడ్ బాగా ఏనాడు చెప్పలేదు మామూలుగా మొన్న ఉగాది రోజు ఫోన్ చేసిండు ఫోన్ చేసి డాడీ వస్తావా అని అంటే లేదు నాన్న మమ్మీ నన్న తోలి నువ్వన్న రా అంటే నేను రాలేను నాన్న రెండు రోజులు అయితే మన ఊళ్ళో ఫెస్టివల్ ఉందిగా ఆ పండగ తీసుకొని వస్తా నేను వస్తా అప్పుడు ఆడికి డైరెక్ట్ అడికే వచ్చి నిన్ను తీసుకొని పోతా అప్పుడు ఇంటికి వద్దు మమ్మీకి ఇవాళ ఏం రాదు అని చెప్పింది సరే అని మరి మమ్మీకి వేస్తా అంటే వాళ్ళ మమ్మీకి వేసిండట మమ్మీ అందరు పండుగ అందరు పేరెంట్స్ వస్తారు నువ్వు రా మా డాడీ ఫోన్ చేస్తే డాడీ రాడు నువ్వు ఫోన్ చేస్తే నువ్వు రావు అని అంటే ఇక మొన్న వారం వస్తాయి ఇవాళ ఏమొస్తా ఇక రెండు రోజులు అయితే డాడీ నేను తీసుకొస్తాడు పండుగ పండుగకు రాకపోతే నీ తోటిగా నేను ఎప్పటికి మాత్రం ఇదే లాస్ట్ ఫైనల్ గా మాట్లాడారు నా కొడుకు నాతో అక్కడ ప్రిన్సిపాల్ తో మాట్లాడతా అంటే బాగున్నారు వాళ్ళు సార్ మేము బచ్చాలు తిన్నారు బచ్చాలు తిన్నారు అని ఆ మేడం చెప్పుక తిరుగుతుంది కానీ మేము పేరెంట్స్ మేము హాస్టల్ పోకపోతుంది బ్యాలు ఎడికించి వచ్చినాయి పక్కనున్న పిల్లలు అతనితో పాటు ఆయనతో పక్కకున్న పిల్లల్ని అడిగితే ఆల్రెడీ ప్రశాంత్ మూడు రోజుల నుంచి సుస్తుగుండు సుస్థిగుండి అంటే మా మేడంతో పోతే మేడం లేకుండా వేరే వాళ్ళ పోతే ఒక టాబ్లెట్ ఇచ్చి డార్మెంట్రీ రూమ్ లో వండుకోబెట్టడట డార్మెంట్ రూమ్ లో వండుకోబెట్టి తర్వాత మేడం వచ్చినాక మేడం ప్రశాంత్ చాలా సుతుగా ఉండు లేస్తలేడు వాళ్ళ డాడీకి ఫోన్ చేయనంటే ఏం లేదురా నేను ఇప్పుడే మాట్లాడినా ఇప్పుడే మాట్లాడొస్తున్నా ప్రశాంత్ మంచిగానే ఉండు ఏం కాలేదని అంటుండు మంచిగా ఉందని అని చెప్పిండట ఆ పిల్లలు చెప్పిన దాని ప్రకారము మా వాడు అప్పటికే మూడు రోజులు అవుతుందట తర్వాత వీళ్ళందరికీ రంజాన్ రోజు లెమన్ జ్యూస్ ఇచ్చారట లెమన్ జ్యూస్ నిమ్మకాయలు ఇల్లు ఇచ్చారట నిమ్మకాయ జ్యూస్ ఇచ్చిన నుంచి ఆ రోజు నుంచే కొంచెం బాత్రూమ్ రెండు సార్లు మోషన్స్ పోయిండటో వాళ్ళే వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు ఇచ్చిరటర్ టీచర్స్ సిబ్బంది అదే ఉంట సిబ్బంది వాళ్ళు ఇచ్చిరట తర్వాత తెల్లారి తెల్లారి మళ్ళా పదకొండున్నర నుంచి మళ్ళీ మోషన్స్ అయినాయి అట పదకొండున్నరకైతే మాకు వాళ్ళ వాళ్ళ మేడం డ్యూటీ డాక్టర్ హాస్పిటల్ తీసుకపోయారు చూపించిందట చూపించినా గానీ ఆ మోషన్స్ తగ్గుతలేవు కానీ తగ్గుతలేవు అని అప్పుడు మాకు కాల్ చేసి చెప్పారు మోషన్ తగ్గట్లేదు మేము వచ్చి మీ బాబుని మీరు తీసుకొపోవల మోషన్స్ మోషన్స్ అవుతున్నాయని చెప్పారు మాకు లూజ్ మోషన్స్ అయితే ఆగట్లేదు మీ బాబుని మీరు తీసుకొపోయారు అని చెప్తున్నారు అప్పటిదాకా మాకు ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఏరియా ఆస్పత్రికి ఏరియా భువనగిరి ఏరియా ఆసుపత్రికి తీసుకెరు ఆ మోషన్స్ అని అప్పుడు చెప్పినాక ఈ టైం కి చెప్తే ఎట్లా మేడం మాకు ఏం అని మా భార్య ఫోన్ చేసి చెప్పారు ఈ టైం లేదు మా ఉదయం ఉదయం పన్నెండున్నరకు తర్వాత మా భార్య మా భార్య నాకు చేస్తే నేను డ్యూటీలో ఉన్నా ఉన్న కదా నేను వేరే వాళ్ళని పంపిస్తా గానీ మా బామ్మ పంపించిన మా బామ్మ పోయేసరికి కాళ్ళు చేతులు పనిచేయట్లేదు అప్పటికే అప్పటికే పని చేయట్లేదు అట మొత్తం సీరియస్ అయిపోయిందట ఆ డాక్టర్లు ఇది చాలా సీరియస్ అయింది మీరు ఆడికి ఉస్మానియా కన్నా ఎన్ని రోజుల క్రితం జరిగింది ఇది ఆ స్కూల్ లో డేస్ బ్యాక్ వన్ డే బ్యాక్ ఆ స్కూల్ లో ఎన్ని రోజులు అనేది మనకు తెలియదు చెప్పలేదు మాకు ఎవరు చెప్తలేరు అయితే పిల్లలను చెప్తుంటే ఎవరు చెప్పకూడరు అని పిల్లల్ని బెదిరిస్తారట ఆ టీచర్లు బెదిరిస్తారట అట్లా సో ఇక్కడ నుండి మీరు హైదరాబాద్ తీసుకొచ్చినా తర్వాత మన ఏది మిరాకిల్ హాస్పిటల్ తీసుకొచ్చినాం బోడుప్పల్ మిరాకిల్ హాస్పిటల్ తీసుకొచ్చినాక ఆడికి వచ్చినాక సారు అంతా పరీక్షలు చేసి గుండె వీక్గా ఉంది లేదు సరిగ్గా శ్వాస తీసుకోలేకపోతుండవు అని అంటే మరి ఏం చేయాలి సార్ అంటే వెంటిలేటర్ పెట్టాలన్నారు ఏదైనా సరే పెట్టాను మీరు ఏది కావాలంటే అది చేయండి అని నేను చెప్పిన సార్ వెంటిలేటర్ వేసిరు కొంచెం ఊపిరి ఆక్సిజన్ వల్ల ఊపిరి అందింది తర్వాత అన్ని ప్రయత్నాలు చేసిర్రు తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి ఏంది పరిస్థితి అంటే సార్ ఇది బ్రీత్ అంత లేదు అది అని చెప్పి అంటే మరి మీరేం ఏం కావాలి మహేష్ అని అంటే నాకు ఏది అవుతుంది సార్ మెరుగైన వైద్యం కావాలని నేను ఎమ్మెల్యే గారిని అడిగారు ఆయన రెయిన్బో వాళ్ళతో పర్సనల్ గా మాట్లాడి మమ్మల్ని అక్కడ షిఫ్ట్ చేసిండి అదే రెయిన్బో నుండి పోవాలి ఎక్కడికి చికిత్స రెయిన్బోల్సేసారు రెయిన్బోల్ చికిత్స చేస్తావు అక్కడ రెయిన్బోల్ నిన్న మార్నింగ్ ఉదయం పదకొండు గంటలకు బ్రెండెడ్ బ్రాండెడ్ అయిందని చెప్పారు బ్రెండెడ్ డెడ్ అయింది ఒకవేళ గంటన రెండు గంటల అనేది మేము కరెక్ట్గా చెప్పలేము కానీ గుండె అయిపోయిందంటే బీపీ నార్మల్ అయిందంటే ఖచ్చితంగా పానం వద్దని చెప్పారు మేము ఏం కోరుకుంటే సార్ చూసుకుంటే పానం తీయలేము కదా మీరు కంటిన్యూ చేయరు సార్ అని చెప్పిన వాళ్ళు కంటిన్యూ చేసి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు చనిపోయింది తెలంగాణ సోషల్స్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ హాస్పిటల్కి రావడం జరిగింది మన మా చిన్నలొచ్చి ప్రశాంత్ గురు భువనగిరి గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోవడం జరిగింది గత నాలుగైదు రోజుల్లో గురుకుల ఏదైతే సోషల్ హెల్పర్ హాస్టల్ అధికారులు ఉంటారో నిర్లక్ష్యం చేయడం వల్ల చనిపోయింది అనేది క్లియర్ కట్గా కనబడుతుంది గత కొన్ని సంవత్సరాల గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం పేద పిల్లల కోసం ఎస్సీ ఎస్టీ బీసీల గురుకుల పాఠశాలలు కానీ సంక్షేమ మాస్టర్లు కానీ నాణ్యమైన భోజనం పెట్టకపోవడం వల్ల అధికారులు నిరంతరం విజిటింగ్ చేయకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది ఇలాంటి పరిస్థితి గతంలో కూడా వచ్చింది కాబట్టి ఈ పరిస్థితుల వల్ల మళ్ళా రిపీట్ కాకుండా ఉండాలంటే ఆర్సీఓలు ఇలా ఏదైతే కోఆర్డినేటర్లు రకరకాలు గుర్రో వాళ్ళు పూర్తి స్థాయిలో ఒక స్టేట్ లెవెల్లో ఒక ఫుడ్ కమిషన్ ఒకటి ఏర్పాటు చేసి అన్ని హాస్టల్స్లలో ఒక ఎంక్వైరీ కమిటీ చేసి ఫుడ్ నాణ్యతను చెక్ చేయడంతో పాటు విద్యార్థులకు ఏ రకమైన వాటర్ ఇస్తున్నారు విద్యార్థులకు ఏ రకమైన వసతి కల్పిస్తారు ఏ రకమైన భోజనం పెడుతురు అనేది ప్రతి ప్రతి మినిట్ మూడు పూటల భోజనం చేస్తే సీసీ కెమెరాల ఫుటేజ్ అయ్యే విధంగా ఉండాలి వాళ్ళ యొక్క ఆర్థిక వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా నిరంతరం చెక్ చేయాలి హాస్టల్స్ లల్ల గురుకుల పాఠశాలలలో ఎట్లుంటదంటే ఒక ప్రధానమైన ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉండడు ఆరు వందల మంది విద్యార్థులకు ఒక ఆర్ఎంపీ కన్నా తక్కువ స్థాయి ఒక ఒక నర్సును పెడతారు ఆ నర్సును పెట్టడం వల్ల ఆ టాబ్లెట్లు ఏవి పడతాయి పనికి మళ్ళీ టాబ్లెట్ ఇవ్వడం వల్ల ఈ రోజు ఈ మా ప్రశాంత్ అనే తమ్ముడు చనిపోవడం జరిగింది కాబట్టి దానికి కారణం ఏంది ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఈ విధంగా ఉండాలంటే వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలల్ల కచ్చితంగా ఒక బలమైన ఎంబీబీఎస్ డాక్టర్ పెట్టి విద్యార్థులను కనీసం నెలకు ఒకసారి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి చెక్ చేయడంతో పాటు వాళ్ళు ఏ రకమైన భోజనం తీసుకుంటారు అది క్వాలిటీ ఉందా లేదా అని క్వాలిటీ చెకప్ చేయాలని నేను తెలియజేస్తున్నాను లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గురుకులాలను మేము సందర్శించి మేము పెద్ద ఎత్తున ఈ రాబోయే ఎలక్షన్లలో మేము రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య ధోరణి అధికారులను అడ్డుకోవడం తప్పు దాంతో పాటు ఇక పెద్ద ఎత్తున మరోసారి కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతుందుకు మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తా అని తెలియజేస్తున్నాను Yeah, thank you so much.